Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 9 నవంబర్ 2025 సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 857 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, శోకం, విలాపం. 1 నిలువు చిరునామా, విలాసం. 9 అడ్డం ఉమ్మి, లాలాజలం. 3 నిలువు చిలుకలను ఉంచేది, పంజరం. 13 అడ్డం బోనాలలో చెప్పే భవిష్యవాణి, రంగము. 10 నిలువు ఇది వేస్తేనే ఓడ ఆగుతుంది, లంగరు. 17 అడ్డం తల తెగిన గొప్ప కవి, శివ. ఆరుద్ర. తల తెగిన అన్నారు కాబట్టి రుద్ర, శివ అని కూడా ఇచ్చారు క్లూ. 14 నిలువు అచ్చు ఒత్తడం, ముద్రణ. ముద్రణ. 4 అడ్డం వసంతం నుంచి వచ్చిన ఒక పేరు, వాసంతి. 5 నిలువు సంతానం, సంతు. 6 నిలువు డాష్ తలా పిడికెడు, తిలాపాపం. తిలాపాపం. 11 అడ్డం సత్యభామ శ్రీకృష్ణుని చేసింది, తులాభారం. తులాభారము, తులాభారము. 12 అడ్డం 12 నిలువు బరువు, భారం. 15 అడ్డం అవతలి ఒడ్డు, పారము, పారం అని పారం. 7 నిలువు ముళ్ళపూడి వారి తనయుడు, వర.
7 అడ్డం ప్రముఖ చిత్రకారుడు వప, వడ్లాది పాపయ్య గారు అని వప అంటాము. 8 నిలువు శివయ్య ఆభరణం పాము. 18 అడ్డం స్వరంతి లేకపోవటం ఆంగ్లంలో కోమా. 18 నిలువు ఇటీవలే మరణించిన మహానటుడు కోట. 24 అడ్డం గెలుపుకు వ్యతిరేకం ఓటమి. 19 నిలువు వేసవిలో వచ్చే పండు మామిడి. 7 అడ్డము ప్రముఖ చిత్రకారుడు వడ్లాది అని చెప్పాను ఫ్రెండ్స్, సారీ వడ్డాది పాపయ్య, వడ్లాది కాదు వడ్డాది పాపయ్య గారు అంటే వప అని వస్తుంది షార్ట్కట్లో, వడ్డాది పాపయ్య. 24 నిలువు పవన్ కళ్యాణ్ సినిమా ఓజీ, ఓజీ. 22 అడ్డం నేర్పుగల వనిత అటు నుంచి జాణ, ఇటు నుంచి రాయాలి జాణ. 23 నిలువు అల్లుడే తడబడ్డాడు అంటే జామాత అని, తడబడ్డాడు అంటే అక్షరాలు తారుమారు అవుతాయి, ఇక్కడ త మా అని వస్తుంది, జ మాత. 27 అడ్డం పెనుమాయ అంటే మహామాయ అని, మహామాయ మాయ. 28 నిలువు విషం హలాహలం, హాలాహలం. 29 నిలువు శబ్దాలంకారాలలో ఒకటి యమకం, యమకం. 33 అడ్డం పైపూత మందు మలాము.
30 నిలువు నేను బహువచనం మేము. 34 నిలువు నెట్టుటకు వ్యతిరేకం లాగు. 37 అడ్డం ఎవరన్నా గాభరా పడితే డాష్ తిన్నాడు అంటారు కంగు. సారీ, 34 నిలువు నెట్టుటకు వ్యతిరేకం లాగుట. మూడు అక్షరాలు ఇచ్చారు కదా, లాగుట. Sorry friends. 41 అడ్డం జిత్తుల మారి టక్కరి. 38 నిలువు నిలువు 26 మరోలా. నిలువు 26 పువ్వు. పువ్వుకి మరి యొక్క అర్థం విరి, విరి. 40 అడ్డం ఆలోచన తలంపు, తలంపు. 32 అడ్డం నష్టానికి వ్యతిరేకం గందరగోళం లాభము అని. గందరగోళం అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. ముందు 26 నిలువు చూద్దాము. 26 నిలువు పువ్వు. పువ్వు అంటే ఇక్కడ సుమము, సుమము, సుమము. ఇప్పుడు 32 అడ్డం లాభము అని వస్తుంది. అక్షరాలు తారుమారు అవుతాయి కాబట్టి లా ము, ఇక్కడ భ వస్తుంది. 32 నిలువు దేవుడిపై ఉండాల్సింది భక్తి, భక్తి. 35 అడ్డం విడుదల విముక్తి. 36 నిలువు వార్ధక్యం అంటే ముది, ముసలితనం అని. 39 అడ్డం గోదావరి ఒక డాష్ నది, నది. 31 నిలువు డాష్ మూర్తి సీనియర్ రచయిత వివినమూర్తి. వివినమూర్తి అంటే ఓలేటి వెంకట నరసింహమూర్తి గారు. వివినమూర్తి, వివినమూర్తి అంటాము. అతన్ని వివినమూర్తి అంటాము, కానీ ఓలేటి వెంకట నరసింహమూర్తి అని కూడా అంటారు. 25 అడ్డం రాయలవారి మహామంత్రి తిమ్మరుసు.
21 నిలువు సుగ్రీవుడి భార్య శీర్షాసనం వేసింది రుమ, అంటే క్రింది నుంచి పైకి రాయాలి రుమ. 20 అడ్డం సమంగా లేకపోవటం అసమ, అసమ. 20 నిలువు ఎక్కువ అతి. 16 నిలువు ఒప్పుకోకపోవటం అసమ్మతం, ఇక్కడ అసమ్మతం. 2 నిలువు డాష్ లజపతి రాయ్ స్వాతంత్ర్య సమర యోధుడు లాలా లజపతి రాయ్, లాలా లజపతి రాయ్. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదవినోదం 857 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.